Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ ఫ్రై రెసిపీ, అది కూడా కోల్ రబీతో. దీన్ని నూల్ కోల్ అని కూడా అంటుంటారనమాట. క్యాబేజీలా కనిపించే దీంతో యూరిక్ యాసిడ్కి చెక్ పెట్టొచ్చు. దీన్ని తినడం వల్ల కలిగే ప్రయోజనాలు చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇది ఎముకలకు బలాన్ని ఇస్తుంది, యూరిక్ యాసిడ్ సమస్యలు తగ్గిస్తుంది, దీనిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుందన్నమాట. అందుకని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. మంచి జీర్ణశక్తిని పెంచుతుంది అనమాట. ఇంకా ఏం తిన్నా అరగదు అని అనుకునే వాళ్ళు దీన్ని వారానికి 2 సార్లు చేసుకొని తిన్నారంటే మంచిదన్నమాట. దీన్ని ఏ రూపంలో అయినా మనం వండుకోవచ్చు. ఇట్లా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీని టేస్ట్ ఎట్లుంటుందంటే క్యాబేజ్ కాలీఫ్లవర్ ఉంటుంది కదా, సేమ్ అట్లనే ఉంటుంది. సో దాన్ని మనం ఎన్ని రకాలుగా అయినా వండుకోవచ్చు, సాంబార్ కూడా చేసుకోవచ్చు దీంతో. సో చూస్తున్నారు కదా, అయితే ఫస్ట్ మనం అట్లా పొట్టు తీసేసేయాలి. తీసేసి లేతగా ఉన్న వాటికైతే అవసరం లేదు, అక్కడ ఆకులు కొమ్మలు ఉన్నాయిగా వాటిని కూడా వండేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్రైకి అవన్నీ వద్దనేసి నేను తీసేస్తున్నాను. సో వాటిని అట్లా మంచిగా కట్ చేసేసుకోవాలి సన్న ముక్కలుగా, మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసేసి పెట్టుకోవాలి. రెడీగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రైలోకి మంచి టేస్ట్ని ఇచ్చే ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేయించిన పల్లీలు ఒక 2 స్పూన్స్, ధనియాలు 1 స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూను, కొబ్బరి కొంచెం, వెల్లుల్లి అనమాట. సో వాటన్నిటిని అట్లా ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పొడి చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అట్లా కోర్సుగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ పోసేసుకొని kohlrabi ఉన్నాయి కదా వాటిని వేసేసుకోవాలి. వాటిని ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా అట్లా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. అవి తొందరగా వేగిపోతాయి. సో చూసినారు కదా, ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసేసుకుంటే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఒక 5 to 8 minutes తర్వాత మనం మూత తీసేస్తే అవి మంచిగా ఉడికిపోయినాయి. చూసినారు కదా, ఎక్కువ టైం పట్టదు మనకి, చాలా తొందరగా అయిపోతుంది kohlrabi అయితే. సో తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసి మంచిగా అట్లా కలిపేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా కొంచెం వేసేసుకోవాలి, సరిపడంత వేసుకోవాలన్నమాట. సో అంతే, మనకైతే kohlrabi fry ఇట్లా చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది అనమాట. చపాతీస్లో కూడా బాగుంటుంది. సో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, ఏం తిన్నా అరగలేదు అనుకునే వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. kohlrabi అంటే చాలామందికి తెలియదు, కానీ దానివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పేరు పలకడానికే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అంతే. ఇది ఒక రకం ఆకుకూర లాంటిదని చెప్పొచ్చు. మొదట్లో యూరోప్ దేశాల వాళ్ళు దీన్ని ఎక్కువ తినేవాళ్ళు, ఇప్పుడు అన్ని దేశాల్లో దొరుకుతుంది అనమాట. నార్త్ వాళ్ళు దీన్ని ఎక్కువగా తింటారనమాట. సో ఈ సూపర్ టేస్టీ అండ్ హెల్దీ అయిన kohlrabi fry recipe మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.